ఒక్క రాత్రిలో ఒక్క దేవదూత లక్ష ఎనభై ఐదు వేల మందిని సంహరించిన అద్భుత సంఘటన ఎప్పుడైనా విన్నారా? హిజ్కియా అనే రాజు యూదా దేశంలోని గొప్ప రాజులలో ఒకడు. అతడు యెహోవాను హత్తుకొని ఆయన మీద విశ్వాసం ఉంచువాడు. అతడు దేవునికి వ్యతిరేకంగా ఉన్న విగ్రహాలను తొలగించాడు, బలిపీఠాలను పడగొట్టాడు మరియు యెహోవా ఆలయాన్ని తిరిగి ప్రారంభించి ప్రజలను దేవుని వైపు మళ్లించాడు. హిజ్కియా వంటి మరొక రాజు లేడు. అదే సమయంలో శక్తివంతమైన అష్షూరీయ సామ్రాజ్యం అనేక దేశాలను జయిస్తుంది. అష్షూరీయ రాజైన సన్హెరీబు అనేక దేశాలను జయించి ఇప్పుడు యెరూషలేమును కూడా చుట్టుముట్టాడు. యెహోవాను అపహాస్యం చేస్తూ హిజ్కియాకు ఒక ఉత్తరాన్ని పంపించాడు. సన్హెరీబు తన సేనాధిపతి అయిన రబ్షాకేను పంపించి యూదా ప్రజలను భయానికి గురి చేశాడు. యెరూషలేము ప్రహరీ గోడల దగ్గర నిలబడి రబ్షాకే ప్రజల ముందు గట్టిగా కేకలు వేశాడు. హిజ్కియాను నమ్మకండి, మీ దేవుడు మిమ్మల్ని రక్షించలేడు. మేము ఇతర దేవతలను ఓడించాం, మీ దేవుడు కూడా మాకు ఎదురు కాలేడు. లొంగిపోండి, లేకపోతే మీరు నాశనం అవుతారు అని ఇలా అపహాస్యం చేస్తూ మాట్లాడాడు. యెరూషలేము ప్రజలు నిశ్శబ్దంగా ఉన్నారు, ఎందుకంటే హిజ్కియా రాజు వారికి సమాధానం ఇవ్వొద్దని చెప్పాడు. అయితే హిజ్కియా గుండె మాత్రం భయంతో నిండిపోయింది. హిజ్కియా యెహోవా మందిరానికి వెళ్లి సన్హెరీబు రాసిన ఉత్తరాన్ని దేవుని ముందు పరిచి కన్నీరు పెట్టి ప్రార్థించాడు. యెహోవా, నీవే భూమి మీద ఉన్న అన్ని రాజ్యాలకు దేవుడవు. సన్హెరీబు నిన్ను అపహాస్యం చేసిన మాటలను వినుము, మమ్మల్ని రక్షించు. అప్పుడు భూమి మీద ఉన్న ప్రతి జనాంగము నీవే నిజమైన దేవుడవని తెలుసుకుంటారు. దేవుడు హిజ్కియా ప్రార్థనను ఆలకించి ప్రవక్త అయిన యెషయా ద్వారా భయపడవద్దు, యెహోవా ఈ నగరాన్ని రక్షిస్తాడని ఒక సందేశాన్ని పంపాడు. అదే రాత్రి అష్షూరీయ సైనికులు తమ శిబిరంలో నిద్రిస్తున్నప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. యెహోవా దూత దేవుని కోపంతో దిగివచ్చి ఒకే రాత్రిలో లక్ష ఎనభై ఐదు వేల అష్షూరీయ సైనికులను సంహరించాడు. మరుసటి రోజు ఉదయం కొన్ని వేల శవాలను చూసి సన్హెరీబు భయంతో, అవమానంతో వెంటనే యెరూషలేమును వదిలి తన రాజధాని నినివేకు పారిపోయాడు. చివరికి తన సొంత కుమారులే సన్హెరీబును చంపేశారు. మన జీవితంలో కూడా సన్హెరీబు, రబ్షాకే వంటి శ్రమలు, అవమానాలు, బలహీనపరిచే మాటలు ఉండవచ్చు. అయితే వాటన్నిటినీ యెహోవా సన్నిధిన వినిపించి యథార్థముగా కన్నీటితో ప్రార్థన చేయగలిగితే యెహోవా నీ పక్షమున యుద్ధము చేసి నీకు అపవాదిపై అధికారాన్ని, విజయాన్ని ఇస్తాడు.